రావడం జరిగింది. వీరి ఇద్దరికి మన బీసీ సంఘం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తాము.
వాటా లేకపోవడాన్ని గమనించిన చాలామంది బీసీ నాయకులము, బీసీ సంఘాలము ఒక ఆల్ ఇండియా ఓబీసీ జాక్గా ఏర్పడి ఈ రాష్ట్రంలో బీసీ మహనీయులందరి ఉద్యమ ప్రాంతాల్ని, అంటే మహబూబ్నగర్ జిల్లా పండుగ సాయన్న దగ్గర మొదలుకొని ఆ తర్వాత హైదరాబాద్ కొండా లక్ష్మణ్ బాపూజీ, భువనగిరి దగ్గర బెల్లి లలితక్క, అక్కడ శ్రీకాంతాచారి, ఆ తర్వాత మారోజు వీరన్న, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, సర్దార్ సర్వాయి పాపయ్య, వీరందరి ఉద్యమ ప్రాంతాన్ని కూడా 20 రోజుల పాటు 400 కిలోమీటర్ల పాదయాత్ర కూడా చేయడం జరిగింది. ఆ పాదయాత్రకు ఈ జక్కాని సంజయ్ మన మిత్రుడు మాకు కూడా సంఘీభావంగా మాతో పాటు పాదయాత్రలో పాల్గొన్నారు. మరి ఎందుకు మనము పాదయాత్ర చేయాల్సి వచ్చింది అంటే, పాదయాత్రతోనైనా ఈ పాలకులు కనీసం ఆలోచన చేస్తారు, కనికరిస్తారు, మనకు చట్టసభల్లో వాటా ఇస్తారని పార్లమెంట్ ఎన్నికల ముందు మనం పాదయాత్ర చేస్తాం. కానీ ఏ పార్టీ కూడా పార్లమెంట్ ఎన్నికల ముందు బీసీల న్యాయమైన డిమాండ్ కోసము వారు ఉద్యమాలు చేస్తుండ్రు, వాళ్ళ న్యాయమైన డిమాండ్ను మేము ఒప్పుకుంటాము, వాళ్ళ న్యాయమైన డిమాండ్ను మేము అధికారంలోకి వస్తే అవకాశం ఇస్తామని ఏ పార్టీ కూడా మాట్లాడలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ మనం చేసే డిమాండ్లో మొట్టమొదటిదైన కీలకమైన కుల జనగణన మాత్రం మేము అధికారంలోకి వస్తే చేస్తామని ప్రకటించింది. అది ఒక సంతోషకరమైన విషయము, ఆహ్వానించదగ్గ విషయం. మరి దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలే, కానీ తెలంగాణలో మాత్రం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి అధికారంలో వచ్చిన రాష్ట్రంలో కుల జనగణన చేయాల్సిన అవసరం ఉంది. వారు చెప్పిన డిమాండ్ ప్రకారమే, వారిచ్చిన ఎన్నికల హామీ ప్రకారమే స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు రావాలని మనం అడుగుతా ఉన్నాం. కానీ ఎన్నో పోరాటాల ద్వారా 6 నెలలు దాటిన తర్వాత ఒక నిర్ణయం తీసుకున్నారు, కుల జనగణన చేస్తామని. ఈ మధ్యలో ఆ కుల జనగణనకు సంబంధించిన ఒక ప్రక్రియను కూడా పూర్తి చేసి వారు 42% ఇస్తామని చెప్పారు. ఆ కుల జనగణన వచ్చిన తర్వాత దానికి ఎన్నో చిక్కులుంటాయనే విషయము వారికి తెలుసు, మనకు కూడా తెలుసు.
ఇప్పుడు మన వేదిక మీదకి
ప్రత్యేకించి కోర్టు నుండి చాలా అడ్డంకులు వస్తాయనే విషయం కూడా మనకు తెలిసిందే.
డాక్టర్ చింత లింగమన్న గారు
బీహార్లో కూడా ఇలాగే జనగణన తర్వాత వారు రిజర్వేషన్లు పెంచితే ఆ రిజర్వేషన్లు చెల్లయ్యని అక్కడ ఉన్న బీహార్ హైకోర్టు కొట్టేసింది.
మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మరి ఇక్కడ కూడా న్యాయపరమైన ఇబ్బందులు ఎన్నో ఉంటాయి. వాటన్నిటిని అధిగమించి మనకు బీసీలకు 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇవ్వాల్సిందే. దానికోసము ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఒక చిత్తశుద్ధితోని ముందుకు పోవాలని మేము డిమాండ్ చేస్తూ ఇవాళ ఇక్కడ సత్యాగ్రహ దీక్ష కొనసాగుతాం.
మరి ఒక 42% రిజర్వేషన్ల కోసమే సత్యాగ్రహ దీక్ష కాదు ఇది. కామారెడ్డి డిక్లరేషన్లో పొందుపరిచిన వాళ్ళు నినాదాలు ఇచ్చినా లేకపోతే వాళ్ళు హామీలు ఇచ్చిన అన్ని విషయాలు కూడా అమలు చేయాలని వాళ్ళు all India OBC JAC demand చేస్తూ ఉంది. మరి కామారెడ్డి డిక్లరేషన్లో అమలు పరిచిన విషయాలన్నీ ఇవాళ కొత్తగా కాంగ్రెస్ పార్టీ బీసీల మీద ప్రేమతోని ప్రకటించిందా అంటే అవి ఏమి కాదు. 1953 నుంచే కాకా కలేల్కర్ కమిషన్ నుంచి, తర్వాత 1978లో ఏర్పాటు చేసిన బీపీ మండల్ కమిషన్లో కూడా ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్లో పొందుపరిచిన అంశాలని, బీసీల అభివృద్ధి కోసం తీసుకోవాల్సిన నిర్ణయాల్ని చాలా స్పష్టంగా పొందుపరచడం జరిగింది. ఆ ఒక మండల్ కమిషన్ రిపోర్టుని తీసుకొని ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ పొందుపరిచింది. కామారెడ్డి డిక్లరేషన్ని ఆధారం చేసుకొని కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ పొందుపరిచిన విషయాల్ని నమ్మిన బీసీలు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చింది. కానీ ఆ అధికారం వచ్చిన తర్వాత కుల జనగణనని పట్టించుకోలే, 42% రిజర్వేషన్ కూడా పట్టించుకోలే. ఎన్నో పోరాటాల ద్వారా ఇవాళ కొంచెం కదిలింది. ఇవాళ కుల జనగణన రిజర్వేషన్లు అనే విషయం పోతే మిగతా విషయాల్ని అమలు పరచడానికి కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఇబ్బంది ఏందని ఇవాళ మేము ఆల్ ఇండియా ఓబీసీ జాక్ నుంచి ఇక్కడ ఈ సత్యాగ్రహ దీక్ష నుండి ఇవాళ కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తూ ఉన్నాం. మిగతా విషయాలు నువ్వు మొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే బడ్జెట్ రిలీజ్ చేస్తానో సప్లాన్ అన్నావు, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. వాటి అమలు కోసము సంవత్సరం గడిచింది. సంవత్సర పాలన తర్వాత ప్రజాపాలన విజయోత్సవంగా ఎంతో బ్రహ్మాండంగా ప్రజాపాలన కొనసాగినామని వాళ్ళు బహిరంగ సభలు పెట్టుకుంటున్నా ఉన్నారు. మరి ప్రజాపాలనలో బీసీ పాలన లేదా అనే విషయం ఇవాళ బీసీ సమాజం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. 60% పైగా ఉన్న బీసీ ప్రజల సమస్యలు, బీసీ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడం ప్రజాపాలనలో భాగం కాదనే విషయం ఇవాళ మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. అంటే ప్రజాపాలన అంటే ఏదో కొన్ని విషయాలు మీరు చెప్పిన 6 పథకాలలో 3 పథకాలు అమలు పరచడమే ప్రజాపాలన. మీ మేనిఫెస్టోలో పెట్టిన మిగతా విషయాలన్నీ కూడా అమలు పరచడం ప్రజాపాలనలో భాగం కాదా? 60% పైగా ఉండబడిన బీసీల సమస్యల్ని అమలు పరచడం ప్రజాపాలన భాగం కాదా అనే విషయం మనం అందరం కూడా డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఈ దేశాన్ని పాలిస్తున్న పాలకులు కావచ్చు, ఈ రాష్ట్రాన్ని పాలించిన పాలకులు, ప్రజలు పాలిస్తున్న పాలకులు కూడా ఏది కూడా మనము డిమాండ్ చేసి పోరాటం చేయకుండా వారికి వారు ఇచ్చిన విషయాలు ఎక్కడ దాఖలాలు లేవు. వాళ్ళ ఎన్నికల హామీల్లో అధికారంలోకి రావడం కోసము ఎన్నో హామీలు ఇచ్చినా కూడా ఆ హామీల అమలు కోసం కూడా మళ్ళీ మనం రోడ్డెక్కి నిరాహార దీక్షలు, ఈ యొక్క శిక్షలు వేసుకునే ఒక ఉద్యమాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇవాళ కుల జనగణన 42% రిజర్వేషన్ల కోసం మన మిత్రుడు సంజయ్ ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాడు.
తన ప్రాణం బాగాలేనప్పటికీ కూడా ఎన్నోసార్లు ఆమరణ నిరాహారదీక్షను భగ్నం చేసినప్పటికీ కూడా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ కూర్చొని చివరికి గాంధీ హాస్పిటల్లో కూడా ఆమరణ నిరాహారదీక్షను కొనసాగించారు. ఒక దశలో ఆయనకున్న ఆరోగ్య సమస్యల వల్ల అన్ని రోజులు ఆమరణ నిరాహారదీక్ష చేయడం వల్ల ఆయన ఆరోగ్యం క్షీణించి చాలా సమస్య కూడా అయింది. అయినా కూడా ఆయన ధైర్యంతో మళ్ళీ తన ఆరోగ్యాన్ని నిలదొక్కుని ఇవాళ మన పొరుగు జిల్లా అయినప్పటికీ కూడా ఇక్కడికి వచ్చి ఇది ఒక ఉద్యమ ప్రాంతమైన వరంగల్ కేంద్రంగా ఇవాళ సత్యాగ్రహ తీసుకోవడం అంటే అది చాలా గర్వించదగిన విషయం, హర్షించదగిన విషయము. జక్కాని సంజయ్ చేసే ఉద్యమానికి మేము నిరంతరం అండగా ఉంటామని సంఘీభావం తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క విషయం కూడా మనం పోరాటాల ద్వారానే సాధించుకుంటామనే విషయం మాట్లాడుకుంటే అలాంటి పోరాటాలకు, నిరంతరం కొనసాగే పోరాటాలకు మేము ఎప్పటికీ వెన్నంటూ ఉన్నాము. మేము నిరంతరం.